హాయ్ అండి, జై భీమ్ అందరికీ. ఎట్లున్నారు? నేను మంచిగా ఉన్నా. ఇగో ఇది చూడండి మా పొలం, ఇంకా నాటు కాలే. ఎందుకు కాలేదనేది కూడా చెప్తా. ఇంగో పక్కన పొలాలు కనబడుతున్నాయా? ఇవి వేరే వాళ్ళ పొలాలు. వీళ్ళ అయినాయి నాట్లు ఎప్పుడో. మాది ఎందుకు కాలే, వీళ్ళది ఎందుకు అయిందంటే నీళ్ళ కోసం. వీళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ అంటే నీళ్ళు వాళ్ళకే కావాలి. వీళ్ళంతా ఇక్కడ కనబడే దాని దగ్గర చెరువు ఉంటుంది, ఆ చెరువు నీళ్ళే అందరికి కావాలి. వీళ్ళు ఏం చేస్తారు, చెరువు ఏదో వీళ్ళదే అయినట్టు మొత్తం వీళ్ళే నింపుకుంటూ ఉంటారు. ఫస్ట్ వీళ్ళే చేసుకొని నాటేసుకున్నారు. మేము ఫుల్ కష్టపడ్డాం. కాలువ చూపెట్టినా కదా ఆ రోజు ఇంకో వీడియోలో. అయితే అంత కష్టపడి మేము చేసుకున్న తర్వాత మళ్ళీ వీళ్ళే నీళ్ళు వీళ్ళ సై వీళ్ళకే తిప్పుకున్నారు, నాటేసుకున్నారు. వీళ్ళ ఏమో వీళ్ళ అట్లనేమో ఫుల్ నీళ్ళు ఉండాలి. మళ్ళీ ఏంటంటే మేము ఇడుచుకోవద్దు ఆ నీళ్ళు. అంటే వీళ్ళకి ఇట్లా మాకు అంటే కాలువ నుంచి రాకుండా అట్లా కూడా ఈ ఈ పొలాలకి వెళ్ళి వస్తాయి. అవి తీసుకుందామంటే మేము తీసుకోవద్దు, ఆ నీళ్ళు మేము ఇడుచుకోవద్దు. అందుకే మాకు నాటు కాకుండా ఉన్నది. అయితే ఇంకోటి చూపెడతా ఇక్కడ. ఇంగో ఇక్కడ ఈ పొలం కనబడుతుందా, నాటేస్తుంది. ఇది కూడా వీళ్ళదే. ఈ పొలం కూడా ఇంకో మా పక్కన వాళ్ళ వీళ్ళదే. అయితే ఏంటంటే వీళ్ళకి నీళ్ళు కావాలంటే మాత్రం అప్పుడు మాత్రం నీళ్ళు ఇడుస్తారు, నీళ్ళు ఇడుచుకుంటారు. ఇంకో అంటే మా దాంట్లో నుంచే పోవాలి మళ్ళీ. ఒకవేళ మా దాంట్లో నీళ్ళు ఉన్నా కూడా నీళ్ళు ఉంటే ఏం చేస్తారంటే ఇడుచుకుంటారు. అంటే మాకు అవసరం ఉన్నా కూడా వాళ్ళ వాళ్ళు మాత్రం వాళ్ళు నీళ్ళు ఇడుచుకుంటారు. మాకు ఉండని ఉండకపోని మేము ఇంకెటన్నా పోని. ఎట్లా ఉంటుందంటే వీళ్ళది ఇంకా చెరువు వీళ్ళదే, ఇంకా మొత్తం అది అసలు వీళ్ళ వీళ్ళదేదో సొంత అంటే బోర్ నీళ్ళు లేదంటే చెరువు వాళ్ళదే లెక్క చేస్తారు. చెరు చెరువులో నీళ్ళు అంటే ఇక్కడ పైనుంచి పడ్డ నీళ్ళు దాంట్లో ఆగున్నాయి, అది ప్రకృతి. లేదు వీళ్ళయే వీళ్ళకే కావాలి. మళ్ళీ ఏమన్నానంటే ఏం చేస్తారంటే వీళ్ళు గొడవ చేస్తారు మాతోటి. గొడవ చేసి ఇట్లా అట్లా అని పెద్ద ఇది చేస్తారు. నీళ్ళు లేక ఇప్పటికీ మేమైతే దగ్గర దగ్గర వారం రోజులు అవుతుందో ఏమో రోజు ఇక్కడనే వచ్చి డే అంతా పొలంలోనే ఉండి నీళ్ళు చేసుకుందామని చూస్తే వీళ్ళు అస్సలు మమ్మల్ని అస్సలు ఏంటంటే నెగలనిత్తలేరు. ఇలా మేము చేసేటివి ఇంకా తక్కువ, అన్ని పొలాలు అన్నీ చేస్తలేము. ఎందుకంటే నీళ్ళు మళ్ళీ సరిపోవు అందయని. ఇక మొత్తం వీళ్ళే ఈ పొలాలన్నీ వీళ్ళే వీళ్ళే చేసి వీళ్ళకే నీళ్ళు కావాలి. ఇంకా మిగతా వాళ్ళు ఎటన్నా పోనీ ఏమన్నా కానీ అట్లుంటుంది.
సరే కొన్ని కొన్ని వస్తాయి కదా అని డే అంతా ఉండి ఏదో చేసి పోతామా, కథం. మేము మేము వచ్చే వరకు నీళ్ళు బంద్ చేస్తారు, మళ్ళీ లేదా వాళ్ళ సైడ్ తిప్పుకొని ఉంటారు. అంతేగాని మాకైతే నీళ్ళు అస్సలు అంటే అస్సలు రానిత్తలేరు. వీళ్ళు చేసేది ఏమన్నా కరెక్టా? వాళ్ళకి అసలు ఏమన్నా ఏమనిపిస్తుందో అర్థం కాదు. అంటే మేము చేయొద్దా పొలము, మేము అసలు మేము బ్రతకద్దా అంటే వీళ్ళే చేసుకోవాలా పొలాలు? ఇంత అన్యాయం ఇట్లుంటుంది మా ఊర్లో, జనాలు అట్లుంటారు. అందరి అయినాయి ఆల్మోస్ట్, అందరి కాదు వీళ్ళది ఎప్పుడో అయిపోయింది. అంత ఉండేది కరెక్ట్ టైంకి మాకు కూడా నీళ్ళు వీళ్ళు ఇచ్చేది ఉంటే ఇట్లుంటుంది. దీంట్లో ఇది ఒకటి అంటే వీళ్ళకు అదే పొలం వీళ్ళది కూడా ఇవి ఇది కూడా వీళ్ళదే. అంటే దీంట్లో కావాలంటే మాత్రం అప్పుడు పోవాలి నీళ్ళు, లేదు మేము నీళ్ళు వదులుకుంటామంటే మాత్రం లేదు వదలద్దు, మా పొలంలో నీళ్ళు ఉండాలి. కానీ వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు మా పొలంలో నుంచే నీళ్ళు పోవాలి. ఒకవేళ అటు పైనుంచి రాకుండా మేము నీళ్ళు పట్టుకు అంటే మేము నీళ్ళు ఆపుకొని ఉంటే మేము వచ్చే వరకు ఇడుచుకోవాలి, ఉండాలి అంతే. ఇంక మా పొలం ఏమైనా ఏం లేదు ఇక వీళ్ళకు. ఇట్లున్నది వీళ్ళ కథ. ఒకసారి చెప్దాం అని చెప్పి, అంటే ఇన్ని రోజులు అవుతుంది నాట వేయలేదని అంటారు అందరూ. అయితే మీకు కూడా జరిగేది చెప్పాలి కదా అందరికీ. వీళ్ళు చేసే కథలు ఇట్లున్నాయి. అక్కడి నుంచి ఉన్నాయి పొలాలన్నీ, ఇవన్నీ వీళ్ళే, వాళ్ళకే కావాలి. నిన్న నిన్న ఏదో ఇగో నిన్న వచ్చి ఒకసారి దున్నిండు, అయిపోయినాయి నీళ్ళు. సర్లే అని చెప్పి సాయంత్రం వరకు ఉండి కొంచెం ఏదో చేసుకొని పోయినామా, మళ్ళీ పొద్దుగాల వచ్చే వరకు బంద్ చేసి ఉన్నాయి నీళ్ళు. బంద్ చేసి అంటే మా సైడ్ బంద్ చేసి వాళ్ళ సైడ్ చేసుకొని ఉన్నారు. అట్లుంటుంది. మరి మేము కూడా నాటేసుకోవాలి కదా, కొంచెమన్నా అనిపించాలి కదా వాళ్ళకి. ఓకే ఫ్రెండ్స్ బాయ్. ఇది చెప్దామని చెప్పి ఇది తెలియాలి అందరికి అసలు ఇట్లా ఇట్లా ఇది ఎంతవరకు కరెక్ట్, అసలు ఏమన్నా న్యాయమా ఇది? అందుకోసమే ఈ వీడియో తీసిన. Okay, thank you.